ఆరోగ్యం ఉపాధి వేస్టేజ్ తోనే విజయం. నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని డాక్టర్ శెట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో వెస్టేజ్ కంపెనీ ఆధ్వర్యంలో సోమిశెట్టి వెంకటరమణయ్య హోమ్ కేర్ సప్లిమెంటరీపై 2 రోజులు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో RSR Rajan Vijayaraju, M Victoria Selvi, Krishna Reddy, Himabhushan Prasad అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా K.V Ramanaiah మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల వెస్టేజ్ కంపెనీ అందిస్తున్న సప్లిమెంటరీ వాడి ఆరోగ్యవంతులుగా అవుతున్నారని, అనారోగ్యం పాలు కాకుండా ముందస్తు చర్యల్లో భాగంగా వెస్టేజ్ సప్లిమెంటరీ ఉత్పత్తులను వాడి దీర్ఘాయువు పొందుతున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటరమణయ్య, మాది గూడూరు. నేను ఈ యొక్క వెస్టేజ్ కంపెనీలో 8 సంవత్సరాల నుంచి జాయిన్ అయ్యి ఈరోజు ఈ కంపెనీలో ఉన్నటువంటి హెల్త్ సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాడుతూ ఉంటే మన ఆరోగ్యంతో పాటు మన ఆదాయం కూడా వస్తుంది. దీంట్లో నేను వాడినటువంటి ఆ యొక్క హెల్త్ సప్లిమెంట్ వల్ల ఈరోజు నాకు ఎటువంటి గ్యాస్ ట్రబుల్ సమస్యలు కానీ లేకపోతే ఇంకో సైడ్ ఎఫెక్ట్లు కానీ లేకుండా ఈరోజు అన్ని రకాలుగా నేను ముందుకెళ్తూ నా ద్వారా ఎంతో మందికి ఈ అవకాశాన్ని ఇప్పించి వారికి 4 రూపాయలు డబ్బులు వచ్చేటట్టు చేసేటువంటి ఈ కంపెనీలో ఉన్నందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను.
నమస్కారం, మా పేరు విక్టోరియా. మా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉన్నాను. అందులో the best company in India Vestige Marketing Private Limited ఉన్నాను. Is the very very great opportunity because the ఆపర్చునిటీకి ముందుకి నా వెറുం హోమ్ మేకర్గా ఉన్నాను. మంత్లీ ఒక 5,000 సంపాదించుకుని ఎవ్రీ వన్ పువర్ నుంచి రిచ్గా ఈ ఆపర్చునిటీలో వితౌట్ ఇన్వెస్ట్మెంట్ విన్ చేయాలి. Thank you.
నమస్కారం, నా పేరు కృష్ణారెడ్డి. ఈ వెస్టేజ్లో డబుల్ క్రౌన్ డైరెక్టర్గా ఉంటున్నాను. సో అన్ని కంపెనీలు, చాలా కంపెనీలు హెల్త్ గురించి అన్ని కంపెనీలు చెప్తూనే ఉన్నాయి. కానీ ఒక ప్రొఫెషనల్ కాలేజ్ లెక్చరర్స్ కానీ డాక్టర్స్, లాయర్స్ అందరూ కూడా ఒక రిచ్ పర్సన్ అవటానికి అవకాశం ఉంది. కానీ మన వెస్టేజ్లో ఒక రైతు పేదవాడిగా కోటేశ్వరుడు అవటానికి అవకాశం ఉంది. ఇక్కడ రైతు వాడే ప్రతి ఒక్కటి అగ్రికల్చరల్ ప్రొడక్టు.
నమస్తే అండి. సో మా ఆరోగ్యమే మహాభాగ్యం అంటుంటారు. ఓకే, ఇప్పుడున్న ప్రాబ్లం రకరకాల జబ్బులన్నీ వస్తుంటాయి. ప్రతి దానికి మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడేస్తూ ఉంటాం, హెల్త్ ప్రాబ్లం అవుతుంటుంది. ఇక్కడ మన వెస్టేజ్ ఏంటంటే ఫుడ్ సప్లిమెంట్స్, మెడిసిన్స్ కాదు, న్యూట్రిషన్స్ అంతా. సో ఫుడ్ సప్లిమెంట్ ఏంటంటే మన బాడీలో ఆర్గాన్స్ అన్ని సక్రమంగా పనిచేస్తాయి, హెల్త్ని బాగా ఉంచుతుంది. మల్టీవిటమిన్స్ కావచ్చు, ఇంకా కార్డియో హార్ట్ కావచ్చు, డయాబెటిక్ కావచ్చు, అన్నిటికీ హెల్తీగా ఉంటుంది. కాబట్టి ఈ సప్లిమెంట్స్ తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఆరోగ్యంతో పాటు మంచి ఆదాయం కూడా ఉంటుంది.